అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ చెప్పండి అమ్మా, ప్రజాభవన్కి మీరు ఎందుకు రావడం జరిగింది, మీ సమస్య ఏంది అసలు?
ఇందిరమ్మ ఇచ్చిన భూములే. కేసీఆర్ వచ్చినాక మేము ఏడ దున్నలే. అయితే ఇందిరమ్మ ఇచ్చిన భూములు కాబట్టి మేము చేన్లల్లో కోతుంటే 5 ఏండ్లు కాలం పోయింది. ఇందిరమ్మ ఉన్నప్పుడు 5 ఏండ్ల కోలే హైదరాబాద్ బతుకొచ్చినాం. బతుకొచ్చినప్పుడు మాకు గోదలు ఉండే, అడ్డికి వాసారు గోదలు అమ్ముకున్నాం, మాకలు ఉండే మాకలు అమ్ముకున్నాం. మేము మాది వాళ్ళం అంటే మాది వాళ్ళకే ఇచ్చింది ఇందిరమ్మ భూమి.
ఓకే.
మాది వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ 2 ఏండ్లల్లో ఎట్లా పోవాలి? 2 ఏండ్లు కరోనా ఉండే, ఎట్లా పోవాలి? ఇక్కడ వాళ్ళం అక్కడ పోతలేం, అక్కడ వాళ్ళం ఇక్కడ పోతలేం.
ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు.
హైదరాబాద్లో ఉన్నాం. నేను చేసేది మున్సిపల్ పని, గ్రామ పంచాయతీలో చేసిన. ఇప్పుడు మున్సిపల్ అయింది, మున్సిపల్ అయింది. బియ్యం పైసలు ఇస్తలేరు, బియ్యం పైసలు ఇస్తలేరు.
బియ్యం పైసలు ఇస్తలేరు, బియ్యం వస్తలేవు మీకు?
బియ్యం కాదు, బియ్యం పైసలు ఏమంటారు, కట్ అవుతుంది కదా జీతముల.
బియ్యం
కేసీఆర్ పెంచిండు 14,000. మాకు ఇందిరమ్మ ఉన్నప్పుడు 12,000 జీతం ఇచ్చి, 1,200 జీతం ఇచ్చింది,
1200 నుంచి కేసీఆర్ 14,000 జీతం ఇచ్చాడు.
14,000 జీతం చేసిండు. మా ఒంటరి మహిళకు 50,000, అది 30 రూపాయల పింఛన్ వచ్చింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇచ్చింది 2,000 పింఛన్ ఇచ్చింది. మళ్ళా కేసీఆర్ చేసిండు 2,000 పింఛన్ చేసిండు. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే రైతు బంధు చేసిండు కేసీఆర్, మళ్ళా నాగాన్లు ఇచ్చిండు కేసీఆర్, ఇంటింటికి ట్రాక్టర్లు ఇచ్చిండు, మళ్ళా అది గ్రామ పంచాయతీల నీళ్ళ ట్యాంకర్ ఇచ్చిండు, శవాలకు డిసింలు ఇచ్చిండు. నాకు ఎందుకంటే నా జాగలను కాలువకు పోయింది ఇందిరమ్మ ఉన్న అది మన కేసీఆర్ వచ్చినాక కాలువకు పోయింది, గోదావరి కాలువ. గోదావరి కాలువ పోతే మా చేను పక్క పడితే ముత్తరాశి అయిన ఆయన ఏం చేసిండు, నేను పోషాయ కుట్టినా, లంబడి పోషాయ కుట్టినా, మాదిగోని కుట్టినా అని నా 15 లక్షలు అయినా వేరేటైనా తీసుకో. ఇన్కొరకు వస్తారు కదా మీరు, 15 లక్షలు తీసుకొని అడగబోతే మమ్మల్ని చంపేస్తుండు, నీదెక్కడిదే భూమి అంటూ. పోయిన కాడికి పోయింది, ఉన్నది మాకు మాకు ఇచ్చేస్తే దున్నుకుంటాం.
ఇందిరమ్మ ఈ భూమి ఇచ్చిన పట్టా పాస్బుక్ చేసుకోలేదు
లవన్ పట్టనే ఇక పట్ట కాలే, ఇంకా పట్ట కోసం కొట్లాడుతున్నా. లవన్ పట్టలు ఇచ్చింది మాకు. లవన్ పట్ట 3 ఎకరాలు, మళ్ళా పట్ట 3 ఎకరాలు, 6 ఎకరాల పొలం. 6 ఎకరాలల్లా మా మొత్తం లవన్ పట్టనే పోయింది.
6 ఎకరాలు మొత్తం 3 ఎకరాలు.
3 ఎకరాలు పోయింది లవన్ పట్ట. 3 ఎకరాలు పోతే నాకు 3 ఎకరాలు ఉంటది కదా, 3 ఎకరాలల్లో నేను దున్నుకుంటా అంటే వేరే వాళ్ళు దున్ననిస్తలేరు.
ఎందుకు అసలు వాళ్ళ
మాదాని మా నాయన పేరు ఉంది, మా తాత పేరు మల్లయ్య, మా తాత పేరు మల్లయ్య, మా నాయన పేరు పోచయ్య. మేము మాది వాళ్ళ కుట్టినాం. నేనేమంటున్నా అంటే మా పొలం మాకు ఇస్తే, మిగిలింది మాకు ఇస్తే మేము దున్నుకుంటాం. ఆయనకేమన్నా అప్పు ఉంటే 10 మందిల గ్రామ పంచాయతీలో పిలిచి 10 మందిలో పెట్టి ఏమైనా 10 రూపాయలు కట్టిస్తాం ఆయనకు. మేమేమన్నా బాకుంటే.
అప్పు ఉంటే కూడా కట్టడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మీ భూమి కావాలి.
కట్టిస్తా, కట్టేస్తాను సిద్ధంగా. మాకు భూమి మాకు కావాలి.
సో దీనికోసం ఎప్పుడన్నా కలెక్టర్ ఆఫీస్ కానీ పోలీస్ దగ్గరికి వెళ్ళారు ఎప్పుడన్నా?
కలెక్టర్ మాత్రం సాయం చేసిండు సిద్దిపట్ల. సాయం చేసి ఏమన్నాడంటే, అమ్మ నీ ప్రాబ్లం ఏం కాదు, మీ అయ్య పేరు ఉంది, మీ తాత పేరు ఉంది, నువ్వు దొంగతనానికి కొట్లాడతలేవు, మీ తాత సంపాదించింది మీ నాయన సంపాదించిన దానికే కొట్లాడుతున్నావు, నువ్వు దొంగతనానికి వస్తలేవమ్మా, నీ భూములు మేము ఇచ్చి మీ తాత పేరు మీ నాయన పేరు ఉంది, నీ భూమి నీకు ఎక్కడ పోదు పో అని చెప్పి. కాకపోతే చేనులకు పోతే కొట్టి చంపుతారు, ఇంటికి పోతే ఇంటికాడ ఇల్లు కట్టుకుంటారు వేరే వాళ్ళు.
అంటే మీకు వాళ్ళతో ప్రాణహాని ఉందా?
ప్రాణాపాయం ఉందనే దరఖాస్తు పెట్టిన కలెక్టర్ ఆఫీసులో.
Collector office.
ఇంటికాడ నాకు ఇంత ఎల్లమ్మ గుడి కట్టాలి, ఎవరు revanth reddy కట్టాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యిండు కదా, ఆయన వచ్చినాక నాకు ఏమన్నా దయాభక్తి ఇందిరమ్మ పథకంలా ఆ revanth reddy నాకు ఇందిరమ్మ పథకంలో ఇల్లు కట్టి ఇయ్యాలి, మళ్ళా ఎల్లమ్మ నా భూమి నాకు ఇయ్యాలి, ఎల్లమ్మ గుడి కట్టుకుంటా ఆయన ఏమన్నా సాయం చేస్తే.
నీ భూమి నీకు ఇచ్చారు అంటే నీ భూమిలో ఎల్లమ్మ గుడి కట్టవా?
అప్పుడు గుంటలు ఉన్నాయన్నమాట, 4 8 గుంటలల్లా 8 గుంటలు వేరేటోడే కట్టుకుంటుండే ఇల్లు. మరి నేను ఎట్లా బతకాలి?
ఇప్పుడు మీరు ఒంటరి మహిళ కాబట్టి మీకు ఇప్పుడు పెన్షన్ వస్తుందమ్మా?
ఒంటరి మహిళకి ఇప్పుడు 2000 పింఛన్ వస్తుంది, 4000 పింఛన్ అన్నాడు ఎవరు? revanth reddy.
లేదండి, ఇంకా రావట్లేదు.
ఇంకా రావడం లేదు. ఇంకా 4000 పింఛన్ చేస్తే ఒంటరి మహిళనన్నా బతుకుతా కదా. మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ మాకు ఒక 30 మంది ఉన్నాం పాతల్లో, 20 ఏళ్ళు చేసిన వాళ్ళు. వాళ్ళకి మాకు పర్మనెంట్ చేస్తే ఆయన పాదాలు కడుగుతా, ఎందుకంటే ఆ రుణపడి ఉంటాం, పాలసేవ చేస్తా.
జీవితాంతం రుణపడి ఉంటావా?
ఆయన్నే మాకు దేవుడు శివుడు. ఇవాళ మాట్లాడుతున్నంటే నేను ఎంతో కష్టపడి వచ్చిన, ఎన్నో గాయాలు పడుతు
ఓకే, మీరు ప్రజాపాలన ఎన్నిసార్లు రావడం జరిగింది ఇక్కడికి?
నేను వచ్చిన 4-5 సార్లు నాకు ఈయన ఎక్కిన కొత్తలా గాంధీలో ఆపరేషన్ చేయించిండు, నాకు పిరిగా చేయించిండు ఆ revanth reddy.
చాలా సార్లు. ఎవరికి ఫ్రీగానా? revanth reddy.
కాకపోతే నాకు ఇంకా ఒక ఆపరేషన్ ఉంది, ఫెయిల్ అయింది, అది ఒక్కటి చేపియమని revanth reddyకి ఒక దేవుని లెక్క అభిషేకం చేసి పాదాలు కడతానని మొక్కుతున్నా. కానీ ఒకటి ఏంటంటే నా తండ్రి నా అమ్మ ఎట్లిచ్చిందో ఇందిరమ్మ, ఆ భూములే నాకు ఇవ్వమంటు.
నీకు నమ్మకం ఉందమ్మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నీకు ఇస్తారని నమ్మకం కలిగి?
నాకైతే నమ్మకం, ఎందుకంటే మేము మాదిగోళ్ళం కదా, వాళ్ళు ఇస్తుందే మేము బతుకుతాం.
ఓకే, అది అంటే కాంగ్రెస్ పార్టీకి నమ్మకం ఉంటారు.
ఆ పొద్దు నుంచి ఆమెనే ఇచ్చిన భూములు మాకెక్కడిగా. ఇప్పుడు మా తాత కడుపులో మా అయ్య పుట్టిండు, మా నాయన కడుపులో మేము పుట్టినాం. మా కడుపులో పుట్టిన వాళ్ళు వాళ్ళకి ఉంటది కదా, వాళ్ళు సంపాదిస్తేనే మాకు వచ్చింది. మరి మేము మెడికల్ సంపాదిస్తాం, ఇందిరమ్మ కోసం కొట్లాడు. మా నాయన సర్పంచ్ చేసిండు, వార్డ్ నంబర్ చేసిండు ఆ కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీ.
నేను ఒక మాది రైతు బిడ్డ, నాగలి దున్నిన, వ్యవసాయం చేసిన, మళ్ళీ పారబట్టి పొరం తీసిన, తుకం పీకిన, నాటేసిన. అందుకనే నేను రెండు అప్పుడు ఇచ్చింది ఎడ్ల బండి ఇందిరమ్మ. ఇప్పుడే నాకు ఎడ్ల బండి అది రెండు ఎడ్లను ఇస్తే ఒక బర్రెని ఇస్తే నాగలు దున్నుకొని బతుకుతా.
ఉద్యోగం వదిలేసి.
ఆ ఉద్యోగం లేకుండా సరే పర్మనెంట్ చేస్తే ఉంటా, టెంపరరీ అయితే చేసుకొని ఆ రైతు బంధు ఇవ్వమంటున్నా, అది చూసుకొని బతుకుతా.
ఓకే. ఓవరాల్ రేవంత్ అన్నకు మీద నీకు నమ్మకం ఉంది కాబట్టి రేవంత్ అన్నకి ఏం చెప్పదలుచుకున్నాం?
రేవంత్ అన్నకు నా భూములు నాకు ఇస్తే ఆయన పాలు పాలు పువ్వులేసి ఆయన పాదాలు కడుతున్నా అని మొక్కుతున్నా గంతే. నా భూములు నాకు ఇప్పిస్తే చాలయ్యా. ఎప్పుడైతే నువ్వు ఎప్పుడైతే కుర్చీ మీద కూర్చున్నావో మా భూములు మా బిడ్డకి ఇచ్చి మీ పేరు ఎప్పటికి తలుచుకొని పోతా. మీ మీద నమ్మకం ఉంది. నేను ఎవరి మాట అయినా ఎవరు చెప్తే రాలేనయ్యా. నా అయ్యకు పుట్టినా నేను ఒక్కటే మాట మీద వస్తున్నా, నీ మీద నమ్మకం ఉందా అని చెప్తున్నాను. ఆయన పూల సేవ చేస్తా, ఆయన పాదాలు కడతా, పాలు తీసుకొచ్చుకో. ఆయన్నే నాకు శివుడు, ఆయన్నే నాకు దేవుడు.
సో ఇదండి ఈరోజు మహిళతో మాట్లాడడం జరిగింది. ఒంటరి మహిళ, చాలా కష్టాల పాలవుతున్నాను. నాకు రేవంత్ అన్న మీద నమ్మకం ఉంది, నాకు నా భూమి ఉంది, నా భూమిని కబ్జా పెట్టుకుంటున్నాను, నాకు ప్రాణహాని ఉందని తను చెప్పడం జరుగుతుంది. నాకు మీరు సాయం చేసి మీకు పాలాభిషేకాలు చేస్తా, మీకు పూలాభిషేకాలు చేస్తా అని చాలా ప్రేమగా ఇలా కుటుంబం కూడా కాంగ్రెస్ పార్టీకి నుంచి గెలిచి సర్పంచ్ ఉన్నారు కాబట్టి సో నేను నమ్ముకుని నాకు ఆ పార్టీని ఎప్పుడు కూడా విన్నట్టు చేయదని కోరుకుంటూ తను ఎప్పుడు కూడా మీకు మేము ప్రేమిస్తూ మీ పాదాలు కడుగుతాను సిద్ధంగా ఉంది కాబట్టి దయచేసి తనకు సాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ కెమెరామెన్ బిన్నుతో పవన్ కుమార్.